నాకు తెలిసింది. కానీ మిగలాలి అంటే ఈ స్వచ్ఛ భారత కూడా శ్రీమూర్తి నిర్వర్తించుకుంటూ అందంగా ఉండాలని మీ అందరికీ చుట్టుపోతారు. ఇక్కడే జిందాబాద్.
నరేంద్ర మోడీ గారు నెల కాలమైంది. భారతదేశంలోనూ యావత్ ప్రపంచంలో నరేంద్ర మోడీ పాలన గురించి ప్రశంసలు ఆ రోజు వెల్లువెత్తుతున్నాయి. కానీ ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ అంత కాదు అనేటటువంటి ఒక నింద ఉంది. నిందని ఈనాడు ప్రజలందరూ దాన్ని తిప్పుకు భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ ఒక శక్తివంతమైన పార్టీ ఈనాడు జరుగుతున్న కార్యక్రమం. ఇక్కడ ఈనాడు భారతీయ జనతా పార్టీలో వంద సంఖ్యలో మాతృమూర్తులు భారతీయ జనతా పార్టీలో చేరడానికి వచ్చి.